యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ సంకీర్తన, ద్వితీయ స్కందములోని చివరి సంకీర్తన మనం ధ్యానం చేయబోతున్నాం. డెబ్బై రెండవ సంకీర్తనలో ఇరవై వచనాలు కనిపిస్తున్నాయి. ఈ కీర్తనతో దావీదు యొక్క కీర్తనలు ముగించబడతాయి.
తర్వాత ఇక ఆసాపు యొక్క కీర్తనలు ప్రారంభమవుతాయి. నూట యాభై కీర్తనల్లో డెబ్భై ఐదు మాత్రమే కీర్తనాకారుడైన దావీదు వ్రాసినవి. మిగిలినవి మిగతా ఆదర్స్ ఆసాపు, కోరహు కుమారులు, హిజ్కియా, సొలొమోను, మోషే వీరు రాసిన కీర్తనలు ఉన్నాయి. ఈ డెబ్బై రెండవ సంకీర్తన ద్వితీయ స్కందపు చివరి కీర్తన. చదువుకుందాం. దేవునికి చేస్తున్న ప్రార్థన చూడండి. డెబ్బై రెండవ సంకీర్తన యొక్క పైభాగమున సొలొమోను కీర్తన అని కనిపిస్తుంది. చివరి వచనంలో దావీదు ప్రార్థనలు ముగిశాయి అని రాస్తున్నాడు. దావీదు ప్రార్థనలు ముగిసెను అంటున్నాడు అంటే ఒక విధంగా ఇవి చివరి మాటలుగా దావీదు మాటలు మనం తీసుకోవచ్చు. ఎందుకంటే రాజకుమారునికి జ్ఞానమిమ్మని, నీతిని తెలియచేయమని, నీతిని బట్టి ప్రజలను తీర్పు తీర్చే జ్ఞానమిమ్మని ఒక తండ్రిగా అతడు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఇవి సొలొమోను రాసిన కీర్తనగా కనిపించినా ఇది దావీదు యొక్క ప్రార్థనగా మనం తీసుకోవాలి. It is the prayer of David for his son Solomon. తన కుమారుడైన సొలొమోను నిమిత్తము దావీదు చేసిన ప్రార్థనను సొలొమోను జ్ఞాపకం చేసుకుని వ్రాస్తున్నాడు. ఒకవేళ దావీదు చనిపోయిన తర్వాత అయినా కూడా ఈ ప్రార్థన రికార్డ్ చేసి ఉండవచ్చు అని భావించబడుతోంది. మొదటి వచనం, దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయుము. ఈ ఒక్క వచనం ఈ దినం కొంచెం వివరంగా మనం ఆలోచించాలి. We should talk about the governments. ఈ వచనం ఆధారంగా మనం ప్రభుత్వాన్ని గురించి ఆలోచించాలి. ప్రభుత్వము అంటే ఏమిటి? భారతదేశం ప్రజాస్వామిక దేశం, ప్రజాస్వామిక దేశం, డెమోక్రటిక్ కంట్రీ. ప్రజలు ప్రజల చేత ఎన్నుకొనబడిన వారే పరిపాలనకు వస్తారు.
ఇశ్రాయేలు దేశంలో అలా కాదు. దేవుడు నియమించిన వాడే రాజు, దేవుడు ఎన్నిక చేసుకున్నవాడు రాజుగా వస్తాడు. దేవుడు ఎవరిని రాజుగా ఇస్తే వారిని రాజుగా స్వీకరించే అలవాటు ఇశ్రాయేలీలకు ఉంది. అది ఆనాడు వారి దేశం. ప్రజల చేత ఎన్నిక కాబడినా, దేవుని చేత ఎన్నిక కాబడిన వారి విద్యుత్ ధర్మాలు మాత్రం ఒక్కటే. వారు నిర్వర్తించవలసినది ప్రజాక్షేమమే. నీతిని న్యాయాన్ని అనుసరించి నడుచుకున్న పాలకులు ప్రజలకు ఇంపైన వారుగా ఉంటారు, ప్రజలకు ఆనందాన్ని పంచేవారుగా ఉంటారు. తండ్రి బిడ్డల సంబంధం, పాలకులది ప్రజలది ఎటువంటి సంబంధమో తెలిసిన తండ్రి బిడ్డల సంబంధం, కాపరి గొర్రె సంబంధం, కాపరి గొర్రె లేదా గొర్రెల సంబంధం. బిడ్డలు అడగక మునిపే తల్లిదండ్రులు సమకూరుస్తారు. గొర్రెల అవసరాలు ముందుగా ఎరిగి వాటి సౌకర్యార్థం చాలా అడ్వాన్స్ స్టెప్స్ కాపరి తీసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవా అని పిలుస్తున్నాడు. రాజునకు న్యాయ విధులు, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయము. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను, నాకు ఇద్దరు కుమారులను ఇచ్చాడు దేవుడు. Lord, first they should learn the righteousness of yourself. దేవా, నీ నీతి నా బిడ్డలిద్దరికి నేర్పించు, వారు గ్రహించినట్లు చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేస్తాను. ప్రతి తల్లి తండ్రి వారి బిడ్డల కొరకు చాలా ఆశలు కలలు కలిగి ఉంటారు. నా మట్టుకు నేను, నా భార్య, మీరు కూడా అంతే, మీ పిల్లల కొరకు ఒక కల సాకారం చేసుకోవాలనుకుంటారు. బట్ నా వరకైతే నేను ఒక క్వాలిఫికేషన్గా కాకుండా క్వాలిఫైడ్ క్యారెక్టర్గా తయారవటానికి ఎడ్యుకేషన్ ఇవ్వాలని భావించాను. నాకు తెలియదు కదా వాళ్ళు కంప్లీట్ చేస్తారో లేదో, సక్సెస్ అవుతారో లేదో. ఎడ్యుకేషన్లో సక్సెస్ కానంత మాత్రాన లైఫ్లో సక్సెస్ లేదు అని అనుకోవటం మించిన పొరపాటు ఇంకోటి లేదు. నేను ఎడ్యుకేషన్లో సక్సెస్ కాలేదు, కానీ మినిస్ట్రీలో నేను సక్సెస్ చూశాను.
నా మిత్రులు కొందరు ఎడ్యుకేషన్లో సక్సెస్ కాలేదు, కొందరు పాలిటిక్స్లో సక్సెస్ అయ్యారు, కొందరు బిజినెస్లో సక్సెస్ అయ్యారు, కొందరు సోషల్ వర్క్లో సక్సెస్ అయ్యారు. కాబట్టి success is different and education is different. Education may help to receive the success. Education ఒక్కటే సక్సెస్ ఇచ్చేది. నా బిడ్డల గురించి నేను ఎప్పుడు అనుకునేది, నీ నీతికి అవమానం తేకుండా జీవించేటట్టు ఏర్పాటు చేయి చాలు. ఈ పొజిషన్లో ఉంచు, ఇంత డబ్బు ఇవ్వు, ఈ బిల్డింగ్ ఇవ్వు, లేకపోతే ఈ కారు ఇయ్యి ఆయనకి. నేనేం అడగలేదు, అడగను కూడా. ఇన్ని సంవత్సరాల వాక్య ప్రకటన అనుభవంలో how can I ask my God? దేవునికి తెలుసు, దేవుడు నాకు ఇచ్చినప్పుడు దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు. రాజు అడుగుతున్నది ఏమిటి రాజకుమారుని కొరకు? దేవా నీ నీతిని తెలియచేయి, that's it, చాలు, అది చాలయ్యా. యేసు ప్రభు అందుకనే మొట్టమొదట నా రాజ్యము నా నీతి వెదకండి, అన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ? ఆహారము, వసతి, వస్త్రము, అన్నీ మీకు ఉచితంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఎప్పుడు? If you seek the kingdom and the righteousness of God. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యము నీవు వెతికితే ఈ లోకంలో ఉన్నవాడిని నీవే, ఈ లోకంలో ఉన్నవాన్నిటికీ నీవు వారసుడవు, నీవు యజమానుడవు, నీవు యజమానుడు కుమారుడవు. యోహాను ఒకటి పన్నెండులో అంటాడు, తనను ఎందరు అంగీకరించినో వారికందరికీ దేవుని పిల్లలు అగుటకు దేవుడు అధికారమును అనుగ్రహించెను. అధికారమును అనుగ్రహించెను. Authority was given to everyone who believes Jesus Christ. యేసు క్రీస్తును విశ్వసించిన వారందరికీ అధికారం ఉంది. They can claim as the children of God. రాజు కోరుతున్నాడు, నీతి, నీతి కావాలి నా బిడ్డకు, అది నేర్పించు దేవా, నా బిడ్డకు నీతి నేర్పించు. నేను నేర్పించలేను, నేను నీతిమంతుడు కాదు. I'm a failure father. నేను వైఫల్యం చెందిన తండ్రిని అని పలు సందర్భాల్లో నేను ఒప్పుకున్నాను. నా భార్య కూడా నన్ను పలుసార్లు హెచ్చరిక చేసింది, you are not giving time, మీరు సమయం ఇవ్వటలేదు పిల్లలకు, మీరు వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, యవనస్తులు అవుతున్నారు, వారు ఫ్రెండ్స్ ఎట్లున్నారు, ప్లీజ్ చెక్. ఇట్లా అనేకమైన విషయాలు నా భార్య చెప్తున్నప్పుడు నేను అనుకుంటాను, oh, I'm a failure one. As a father I'm a failure one. కొన్ని సందర్భాల్లో నేను వైఫల్యం చెందాను అనుకుంటాను, కానీ నా బిడ్డలకు నీతి నేర్పాలనేది నా తపన. యాజ్ ఎ బిలీవర్, ఒక విశ్వాసిగా, what you should teach to your children, నీ పిల్లలకు ఏం చెప్పాలి? దేవుని నీతిని గురించి మాట్లాడు. పెంపకంలోనే రావాలి. అందుకే అడుగుతున్నాడు, దేవా రాజుకు న్యాయ విధులు చెప్పు, గివ్ మీ the knowledge, నాకు జ్ఞానం ఇవ్వు, నా కుమారుడికి నీ నీతిని తెలియచేయి తెలియచేయి. It is very much needed one to him. అందుకే సొలొమోనును దావీదు పిలిచినప్పుడు చాలా తేటగా మాట్లాడతాడు. నీవు ఏ విధంగా ఉండాలో తెలుసునా? నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞల విషయం ఎలా ఉండాలి అంటూ రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం కొన్ని వచనాలు చదువుతాను. ఎందుకంటే సొలొమోను ఇవి జ్ఞాపకం చేసుకుంటూ రాశాడు, అందుకే చదువుతున్నాను. దావీదునకు మరణకాలము సమీపించగా దావీదు తన కుమారుడైన సొలొమోనుకు ఎలాగో ఆజ్ఞ ఇచ్చాను, లోకులు పోవలసిన మార్గాన నేను పోతున్నాను, నీవు ధైర్యము తెచ్చుకో, నిబ్బరము కలిగుండు, నీవు దేవుని మార్గములను అనుసరించిన ఎడల, యెహోవా అప్పగించిన దానిని కాపాడిన ఎడల దేవుడు నిన్ను ఘనముగా చేయును. అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో సత్యమును అనుసరించి నడుచుకున్న ఎడల ఇశ్రాయేలీయుల రాజ్య సింహాసనం మీద ఆసీనుడగుటకు ఒక్కడు ఉండకపోడని యెహోవా సెలవిచ్చాడన్నాడు. రాజకుమారుడు ఏం తెలుసుకోవాలి? రాజకుమారుడు ప్రవర్తన విషయంలో జాగ్రత్త. న్యాయ విధులు శాసనాలు నీవు అనుసరించడం వల్ల నీ కుమారులు నీ కుమారులు ఏం చేస్తారు? నీ పిల్లలు జాగ్రత్త పడతారు. మా తల్లిదండ్రులు మాకు అదే నేర్పించారు. దొంగతనం చేయవద్దు, దేవుని డబ్బు ముట్టుకొనవద్దు, ఎవరికి అపకారం తలపెట్టవద్దు, శత్రువుని కూడా ప్రేమించు. How many teachings we have received from them.
దావీదు అంటున్నాడు, దేవా నీతిని తెలియచేయి నా కుమారుడికి. నేను నీతిమంతుడు కాదు దేవా, నీవు నీతిమంతుడు కనుక you please teach him, you please teach him. ఆ రోజు దావీదు చేసిన ప్రార్థన మూడు వేల సంవత్సరాలు ఇప్పటికీ. Even today I'm continuing this prayer as a father. ఇవాళ ఒక తండ్రిగా నేను కంటిన్యూ చేస్తున్నాను. దేవా నా పిల్లలకు నీతి నేర్పించు, నా పిల్లలకు ఆస్తి ఇమ్మని నేను ప్రార్థించలేదండి. నా పిల్లలను ఉద్యోగాలు ఇమ్మని నేను ప్రార్థించను. నా పిల్లలకు హోదా ఇమ్మని నేను అడగలేదు, అడగను కూడా. కానీ నీ నీతిని నేర్పించు అని అడుగుతున్నాను. దేవా, న్యాయ విధులు రాజునకు, నీతి నా కుమారుడు రాజకుమారుడికి తెలియచేయి అన్నాడు. ఎప్పుడైతే దేవుని చేత నీతి, రాజవిధులు, న్యాయ విధులు బోధించబడ్డామో ఏం జరుగుతుంది? రెండవ వచనం చెబుతున్నాడు, ఏం జరుగుతుంది? నీతిని బట్టి నీ ప్రజలను, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును, అతడు న్యాయము తీర్చును. న్యాయము తీర్చువానికి న్యాయ విధులు తెలియాలి. జడ్జి గారికి న్యాయ విధులు తెలియకపోతే ఏ విధంగా శిక్ష విధిస్తాడు? పరిపాలకుడికి పరిపాలనా విభాగం విధులు తెలియకపోతే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకపోతే ఎలా పరిపాలిస్తాడు? కాబట్టి మొట్టమొదట ఒక రాజ్యానికి కావలసింది రాజ్యాంగమే. ఇశ్రాయేలు రాజ్యము దివ్యమైనటువంటి రాజ్యముగా నడిపించబడుటకు కారణము దైవ సంబంధిత ధర్మశాస్త్రమును రాజ్యాంగం. ఈరోజు మనం పీస్ఫుల్గా ఉండాలి అని కోరుకుంటున్నాం. మరి ఎందుకు ఇంత అశాంతి కనిపిస్తోంది? ఎందుకు ఇంత అల్లకల్లోలం కనిపిస్తోంది? ఇప్పుడు మనం ఎలక్షన్ టైంలో ఉన్నాం. ఎలక్షన్ సీజన్లో భారతదేశం మొత్తం మీద ఇప్పటి వరకు సీజ్ చేసిన మనీ రెండు వందల పది కోట్లంత చెప్పారు. అందులో fifty percent money belongs to Andhra Pradesh.
బన్వర్లాల్ గారు ఎలక్షన్ కమిషనర్ మాట్లాడుతూ, చాలా బాధగా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో ఇంత డబ్బు పట్టుబడింది అని అంటే చాలా బాధగా ఉంది అన్నాడు. ఎందుకు బాధ? పట్టుబడిందని బాధ, లేకపోతే ఇంత కరప్షన్ ఉందని బాధ? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడూ కూడాను చాలా సందర్భాల్లో ఎక్కడ సిగ్గుపడాలో అక్కడ సిగ్గుపడట్లేదు. ఎందుకు వచ్చింది ఇంత కరప్షన్? ఏమి యాక్షన్ తీసుకున్నా? సీజ్ చేయటం వరకేనా? ఆ తర్వాత ఏమిటి? ఇలా మనం చూస్తే చట్టము అమలు చట్టము అమలు పరిచే ధైర్యముతో కూడిన నాయకత్వం, రాజరికం, పరిపాలన లేకపోతే ప్రజలకు ఫలాలు అందవు, స్వాతంత్ర ఫలాలు అందవు, సమాధాన ఫలాలు అందవు, భద్రత యొక్క ఫలాలు అందవు. కన్ఫ్యూజన్ ఎవ్రీవేర్, అన్ని చోట్ల గందరగోళమే ఉంటుంది. యెరూషలేము అనే మాటకు అర్థం ఏమిటి? సమాధాన గృహము. జెరూసలేం, జెరూసలేం సలాం అంటే సమాధానం, పీస్ అని అర్థం. మరి యెరూషలేములో యేసు శిలువ సందర్భంలో కలవరం ఎందుకు వచ్చింది? ఆలోచిస్తున్నారా? రిజరక్షన్ తర్వాత యెరూషలేములో కలవరం ఎందుకు వచ్చింది? కాబట్టి ప్రజలు న్యాయ విధులు తప్పినప్పుడు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పినప్పుడు చాలా పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. ఇవాళ మనం గవర్నర్ పరిపాలనలో ఉన్నాం. రాష్ట్రపతి పాలన గవర్నర్ చేస్తాడు, గవర్నమెంట్ లేదు, స్వయంగా ఆయనే పరిపాలించుకుంటున్నాడు. కనుక పాలన సమంగా అందదు, నిర్ణయాలు తీసుకోలేరు, అమలుపరచలేరు, అవి శాశ్వతమైనవిగా ఉండలేవు. చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే, న్యాయముగా తీర్పు తీర్చటానికి, న్యాయ విధులను ప్రజలకు అందించటానికి న్యాయము తెలియకపోతే ఆ రాజు పనికిరాడు.
అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నీతిని బట్టి నీ ప్రజలకును, నీతిని బట్టి నీ ప్రజలకును శ్రమనొందిన వారికి న్యాయ విధులను బట్టి తీర్పు తీర్చును, తీర్పు తీర్చును. మీరు గుర్తుపెట్టుకోండి, నీ ప్రజలు, నీ ప్రజలు, నీ వారు అని రాస్తున్నాడు. ఎవరు నీ ప్రజలు, ఎవరు నీ వారు? నిబంధనా జనులు, అబ్రహాము యొక్క సంతానం, ఇశ్రాయేలీయులు, నిబంధనా జనులు, దేవుని పిల్లలు. కాబట్టి దేవుని పిల్లలను పరిపాలించే బాధ్యత దేవుడు రాజైన సొలొమోనుకు, రాజైన దావీదుకు ఇచ్చినప్పుడు వారు దేనిపై ఆధారపడ్డారో తెలిసిన దేవుని నీతిపై, దేవుని యొక్క న్యాయ విధులపై ఆధారపడ్డారు. అందుకే సొలొమోను గారు చేసిన ప్రార్థన, సొలొమోను చేసిన ప్రార్థన, సొలొమోను అభిషేకించబడ్డాడు రాజుగా. అభిషేకించబడిన సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? దేవా, నేను నీ ప్రజలను పరిపాలించటానికి నాకేం కావాలి? జ్ఞానమును దయచే ప్రభువా, నాకు జ్ఞానమును దయచే ప్రభువా అని చెప్పి ప్రార్థన చేశాడు. సొలొమోను జ్ఞానాన్ని కోరుకున్నాడు, జ్ఞాన హృదయం కోరుకున్నాడు. నీ ప్రజలను నీతి న్యాయములను అనుసరించి నడిపించేటట్లుగా నాకు జ్ఞానాన్ని దయచే ప్రభువా అని కోరుకున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, జ్ఞాన హృదయం కావాలి రాజులకు, పరిపాలకులకు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మేయర్, ఒక మినిస్టర్, వారికి అప్పగించబడిన బాధ్యతల్లో ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఏ విధంగా శ్రమలు తప్పుతాయి, శ్రమనొందినటువంటి ప్రజలు, శ్రమనొందిన ప్రజలు ఎంతమంది చనిపోతున్నారండి ఇవాళ. పవర్ కట్ కారణంగా సిక్ పీపుల్, ఆరోగ్యం లేని వారు, విపరీతమైన ఎండలు పెరిగిపోయాయి, ఎండలు పెరిగిపోయాయి. ప్రజల యొక్క శ్రమ ఎవరు పట్టించుకుంటున్నారు? అందుకని అన్నాడు, న్యాయ విధులను బట్టి శ్రమ పొందిన వారికి అతడు న్యాయము తీరుస్తాడు. దేవుని నీతి తెలియాలి పరిపాలకుడికి, దేవుని న్యాయ విధులు తెలియాలి. నీవెందుకు పొజిషన్లో ఉన్నావు, సార్థకత లేకపోతే, చెయ్యలేకపోతే మనం ఆ పదవులు ఉండటం అనవసరం, ఉండకూడదు. అది ఇక్కడ చెబుతున్నాడు, సొలొమోను గారికి చెబుతున్నాడు. సొలొమోను విషయంలో చెబుతున్నటువంటిది, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికి, నీ వారికి people belongs to God. Please note this point. దయచేసి మీరు ఈ మాట తప్పక తప్పక గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే పీపుల్ బిలాంగ్స్ టు గాడ్. ప్రజలు దేవునికి చెందినవారు, ప్రజలు దేవునికి చెందినవారు. మీరు నాయకులైతే, మీరు పరిపాలకులైతే, మీరు కేవలము జీతగాండ్రు మాత్రమే. You are not the owner of the people. God is the owner of the people. You are not the owner of the sheep. You are only the shepherd. You are a paid one. God is the owner of the shepherd. God is the owner of the sheep. You are the shepherd only. అర్థమవుతుందా? మనం కేవలం కాపరులమే, యజమానులం కాదు. మనము జీతగాండ్రము అంతవరకే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, నీ ప్రజలు నీ వారు అంటున్నాడు. దేవుడు తన ప్రజలను పరిపాలించుటకు దావీదును ఎన్నిక చేసుకున్నాడట. చాలా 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 పరిశీలన తరువాత, చాలా అభివృద్ధి చేసిన తరువాత, చాలా బోధించిన తరువాత, చాలా నేర్పించిన తరువాత అతడు తన యొక్క నిష్ఠానతలోనికి వచ్చాడు, నిష్ఠానతలోనికి వచ్చాడు, పర్ఫెక్షన్లోనికి వచ్చాడు దావీదు. ఈ రాత్రి మనవి చేస్తున్నాను, ప్రజలు దేవుని వారు. సంఘమును నడిపిస్తున్న దైవ సేవకులు గుర్తెరగాలి, ఈ సంఘము నీది కాదు, దేవునిది. ఈ దినాన కంచెలు వేస్తున్నారు సంఘాలకు, లిమిటేషన్స్ పెడుతున్నారు, కలవకుండా చేసేస్తున్నారు. బోధకులకు కఠినమైన శ్రమ ఉన్నది, జాగ్రత్త. సోదరుడా సోదరి, వాక్యం చొప్పున నేను మనవి చేస్తున్నాను, నీతిని బట్టి పరిపాలించుట, న్యాయ విధులను బట్టి న్యాయము తీర్చుట చేయాలి అనగా దేవుని నీతి, దేవుని న్యాయ విధులు మొట్టమొదట పరిపాలకుడు ఎరిగి ఉండాలి. మూడవ వచనం, నీతిని బట్టి పర్వతములు చిన్న కొండలు ప్రజలకు నెమ్మది పుట్టించును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ఇక్కడ పర్వతములను చిన్న కొండలను అనేవి దేన్ని సూచిస్తున్నాయంటే కింగ్స్ను సూచిస్తున్నాయి.
ఒక రాజు పర్వతంతో పోల్చబడతాడు, సామంత రాజులు చిన్న కొండలతో పోల్చబడతారు. రాజులు, సామంత రాజులు ప్రజలకు నెమ్మది పుట్టిస్తారు. ఎట్లా? నీతిని బట్టి, with the righteousness of God. దేవుని నీతిని ఎవరైతే అమలు చేస్తారో వాళ్ళు ప్రజలకు ఏం కలుగు చేస్తారు? నెమ్మది కలుగు చేస్తారు, పీస్ఫుల్ కండిషన్స్. ఎవరైతే చట్టాన్ని అమలు పరిచే వాళ్ళు ఉంటారో ఆ ప్రభుత్వాలు ప్రజలకు నెమ్మదిని ఇస్తాయి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, పర్వతములు చిన్న కొండలు అనేవి రాజులను సామంత రాజులను జ్ఞాపకం చేస్తున్నాయి. నాలుగో వచనం, ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయము తీర్చును. ప్రజలలో శ్రమనందు వారికి న్యాయము తీర్చును. న్యాయము తీర్చును అంటే శ్రమ లేకుండా చేయటానికి, నివారణ చేయటానికి he will take some steps to recover the pain, to recover the loss. ఆ నొప్పి, ఆ గాయము, ఆ బాధ నుండి తప్పించడానికి కొన్ని చేస్తాడు. బీదల పిల్లలను సంరక్షించి బాధ పెట్టి వారిని నలుగగొట్టేస్తాడు ఈ రాజు. బీదల పిల్లలను సంరక్షించి బాధ పెట్టి వారిని నలుగగొట్టును. ఇది చైల్డ్ లేబర్ గూర్చినటువంటి మాట. మనకు కూడా చైల్డ్ లేబర్ నిషేధం. భారతదేశంలో చాలా చట్టాలు వచ్చాయి బాల కార్మికులను అరికట్టాలి అని. పిల్లలను బడికి పంపాలి, కార్మికులుగా చేయకూడదు. చూడండి, ట్వెల్వ్ ఇయర్స్ లోపల, ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లల్ని ప్రభుత్వ అధికారులు ఎక్కడైనా పనిచేస్తుంటే అక్కడి నుంచి తీసుకెళ్లి పాఠశాలలో చేర్పించేస్తున్నారు. ఇది ముమ్మరంగా జరిగింది. లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో చాలా బాగా చేశారు ప్రభుత్వం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.